నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అకామా లేని ప్రవాసులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కువైట్ దేశం ప్రకటించిన క్షమాభిక్ష పథకం కానూన్ను ఉపయోగించుకోండి, లేకుంటే కఠినమైన చర్యలు తప్పవని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. ఇందులో భాగంగా కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. పర్వానియా ఆల్ అహ్మదీ, ముబారక్ ఆల్ కబీర్ మరియు షువైక్ ఇండస్ట్రియల్ ఏరియాలలో నిర్వహించిన తనిఖీలలో గడువు ముగిసిన అకామా లేని ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా 43 మందిని అరెస్టు చేయగా, అహ్మదీ మరియు ముబారక్ ఆల్ కబీర్ లో నిర్వహించిన తనిఖీలలో కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 25 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి మొత్తం 68 మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కేవలం ఒక నెల మాత్రమే కానూన్ ఉంటుంది. ఈ యొక్క కానూన్ను ఉపయోగించుకొని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కఠినమైన చర్యలు తప్పవని చెప్పేసి కువైట్ ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి ఎన్నో సంవత్సరాలుగా కువైట్లో అకామా లేకుండా జరిమానాలు చెల్లించలేక ఇబ్బందులు పడుతూ ఉన్న ప్రవాసులకు సువర్ణ అవకాశం కల్పించామని చెప్పి ఎటువంటి జరిమానా మరియు ఫింగర్ పడకుండా మీరు మీ దేశానికి వెళ్ళి మళ్ళా కొత్త వీసా మీద కువైట్కు వచ్చేందుకు కువైట్ దేశం అవకాశం కల్పించిన చాలా మంది ప్రవాసులు ఈ యొక్క కానూన్ను ఉపయోగించుకోలేదని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ భావిస్తూ ఉందన్న. కానూన్ ప్రకటించినప్పటి నుంచి ప్రవాస సమాజం నుంచి పెద్దగా స్పందన లేదని చెప్పేసి అతి తక్కువ మంది మాత్రమే, అలాగే అకామా లేని వారు ఎవరైతే ఉన్నారో 10% కంటే తక్కువ మంది మాత్రమే ఈ యొక్క క్షమాభిక్ష పథకాన్ని ఇప్పటి వరకు ఉపయోగించుకున్నారని చెప్పి, అలాగే ఈ కానూన్ను ఉపయోగించుకోని వారు ఎవరైతే ఉన్నారో తనిఖీలు చేపట్టి వాళ్ళను అరెస్టు చేసి వాళ్లకు ఫింగర్ వేసి భవిష్యత్తులో కువైట్ లేకి రాకుండా వాళ్ళ యొక్క పేరును బ్లాక్ లిస్టులో ఉంచుతామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిందన్న. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయంలో తొందరపడాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.